Hi friends, welcome back to Padala Podarillu. నా పేరు పుష్పాగాంధీ. ప్రణయ సంగమం ముప్పై ఎనిమిదవ భాగం.
రూమ్లోకి వెళ్ళిన ప్రణయ బోర్లా పడుకుని దిండును గట్టిగా పట్టుకుని ఆలోచిస్తుంది. జరిగిన దాంట్లో తన తప్పు కానీ ప్రమేయం కానీ ఏమాత్రం లేదు అని తెలిసినా ఎందుకో ఈజీగా తీసుకోలేకపోతుంది ప్రణయ. అమ్మాయిలు అంటే అంత లోకువా? పై పై మెరుగులకే పడిపోతారా? విలువలను మరచి అలా ఎలా ముక్కు మొహం తెలియని వాడిని నమ్ముతారు అసలు? తప్పు అమ్మాయిలదేనా, అబ్బాయిల తప్పు లేదా? ఇలా ఆలోచిస్తూ మనసు మెదడు తనువు అలసిపోవడంతో నిద్రాదేవి ఒడిలోకి తనకే తెలియకుండా జారిపోయింది ప్రణయ. విక్రమ్ తన మనసు పెడుతున్న పోరును అదుపు చేయలేక ప్రణయకి కాల్ చేస్తాడు. అప్పటికే నిద్రలోకి జారుకున్న ప్రణయ తన ఫోన్ని సైలెంట్లో పెట్టి ఉండడంతో విక్రమ్ కాల్ చేసినా వినిపించదు. ప్రణయ హాయిగా నిద్రపోతుంది. పాపం విక్రమ్ ఫోన్ రింగ్ అవుతున్నా ప్రణయ లిఫ్ట్ చేయకపోవడంతో కాల్ కట్ చేస్తాడు. అలా రెండు మూడు సార్లు చేసినా ప్రయోజనం లేకపోవడంతో ఏంటి కాల్ లిఫ్ట్ చేయడం లేదు, నిద్రపోయిందా ఏంటి, లేదా కావాలనే లిఫ్ట్ చేయడం లేదా అని ఆలోచించి సరే అయితే మాట్లాడడానికి కుదరకపోతే మెసేజ్ చేస్తాను అనుకుంటూ వాట్సాప్ ఓపెన్ చేసి ప్రణయ అకౌంట్ ఓపెన్ చేస్తాడు విక్రమ్. ఎలా ఉన్నావు, తిన్నావా అని టైప్ చేసి సెండ్ చేయడానికి ఆలోచిస్తున్నాడు. ఈ టైంలో మెసేజ్ చేయడం వల్ల తనేమైనా ఇబ్బంది పడుతుందేమో అని అలా బాగా ఆలోచించి చించి చివరికి సెండ్ చేస్తాడు విక్రమ్. అలా తను పంపిన మెసేజ్కి రిప్లై కోసం ఎదురు చూస్తున్నాడు. పోటీ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూసే పిల్లాడిలా. నోటిఫికేషన్ సౌండ్కైనా ఫోన్ చూసి రిప్లై ఇస్తుందేమో అనే ఆశ ఎక్కడో తనని పడుకోనివ్వడం లేదు. అలా చూస్తూనే ఉన్నాడు విక్రమ్ ఫోన్ని. అయినా ప్రణయ ఆన్లైన్లో ఉన్నట్టు చూపించకపోవడంతో తన ఆశల మీద నీళ్లు చల్లినట్టు అనిపిస్తుంది విక్రమ్కి. నిజంగానే నిద్రపోయినట్టు ఉంది అనుకుని బెడ్ మీద బోర్లా పడి Pranaya WhatsApp profile pic open చేసి చూస్తున్నాడు తననే. చాలా అంటే చాలా ముద్దొస్తుంది ముద్దుగా. తన నునుపైన చెక్కిలని స్పృశించాలని మనసు ఉవ్వెల్లూరుతుంది. అతనికే తెలియకుండా బ్లష్ అవుతున్నాడు విక్రమ్. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మరొకసారి మెసేజ్ చేస్తాడు గుడ్ నైట్ అని. నిద్రపోయినట్టు ఉంది, మార్నింగ్ చూస్తే రిప్లై ఇస్తుందిలే అనుకుని అతను కూడా నిద్రపోతాడు. ఉదయం ఎప్పటిలా నిద్రలేచిన విక్రమ్ ముందుగా తన ఫోన్ కోసం వెతుకుతాడు. అది కనిపించకపోయేసరికి బెడ్ అంతా వెతుకులాడగా బెడ్కి ఒక చివరన కనిపిస్తుంది.
ఫాస్ట్గా దానిని తీసుకుని, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది, నేను టేబుల్ ల్యాంప్ దగ్గర కదా పెట్టాను అనుకుంటూ ఓపెన్ చేస్తాడు ఫోన్. మామూలుగా అయితే ఉదయాన్నే మెయిల్స్ చెక్ చేసే విక్రమ్ ఇవాళ ముందుగా వాట్సాప్ ఓపెన్ చేస్తాడు. ప్రణయ తన మెసేజ్ చూసిందో లేదో అనుకుంటూ రిప్లై ఏమైనా ఇచ్చుంటుందనే ఆశతో. ఆశ మనిషి ఆలోచన తినేస్తుంది అనేదానికి ఇదే ఉదాహరణ. రిప్లై ఇచ్చుంటే నోటిఫికేషన్ చూపిస్తుందిగా విక్రమ్ ఫోన్ స్క్రీన్ మీద, అదెలా మర్చిపోయాడో. ఎట్టకేలకి ప్రణయ ప్రొఫైల్ ఓపెన్ చేయగానే రిప్లై లేదు సరికదా, అసలు విక్రమ్ పెట్టిన మెసేజ్ కూడా చూసినట్టు బ్లూటిక్స్ చూపించకపోవడంతో, ఏంటిది ప్రణయ ఇంకా నా మెసేజ్ చూడనే లేదు, లాస్ట్ సీన్ కూడా నేను మెసేజ్ చేయకముందుది చూపిస్తుంది, ఎందుకు చూడలేదు తను అనుకుంటూనే తన బాడీని బాగా కష్టపెట్టడానికి తన జిమ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు విక్రమ్. అలా వర్కౌట్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని అప్పటికే శ్యామల గారు పంపిన ఫ్రూట్ జ్యూస్ని తాగుతూ గ్లాస్ విండో నుండి బయటకు చూస్తుంటాడు విక్రమ్. ఎప్పుడు లేచిందో మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ విక్రమ్ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ తీసినట్టు కనిపించడంతో, అప్పుడే లేచావా బావా అని రాగం తీస్తూ తొంగి చూస్తుంది లోపలికి కావ్య. అక్కడ ఖాళీ బెడ్ కనిపించడంతో ఎక్కడుంటాడో తెలిసిన దానిలా విక్రమ్ ఉన్న జిమ్ రూమ్ దగ్గరికి వచ్చి చెమటలు చిందించి జ్యూస్ తాగుతున్న విక్రమ్ని చూసి కళ్ళు నోరు వదిలేస్తుంది. బాగా తేలిన యాప్స్తో అప్పుడే వర్కౌట్స్ ఫినిష్ చేసిన దానికి గుర్తుగా చెమట చుక్కలు అతని దేహంపై ముత్యాల్లా మెరిసిపోతున్నాయి. ఆడపిల్ల అని బిడియం కూడా లేకుండా ఏ ఆచ్ఛాదన లేని విక్రమ్ దేహాన్ని తన సోదంటి కళ్ళతో స్కాన్ చేస్తుంది కావ్య. విక్రమ్కి ఏదో తేడాగా అనిపించడంతో వెంటనే డోర్ వైపు చూస్తాడు. విక్రమ్ కదలికల్ని గమనించిన కావ్య వెంటనే పక్కకు తప్పుకోవడంతో విక్రమ్కి అక్కడ ఎవరూ కనిపించరు. కావ్య చాలా ఫాస్ట్గా అక్కడ నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది పరుగులాంటి నడకతో. విక్రమ్ బయటికి వచ్చి అటు ఇటు చూస్తాడు, ఎవరో అక్కడ నుండి తనని చూస్తున్నట్టు అనిపించడంతో. కానీ ఇప్పుడు అక్కడ ఎవరూ లేకపోవడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. కాసేపటికి ఫ్రెష్ అయ్యి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయ్యి కిందకి వస్తాడు విక్రమ్. అప్పటికే విజయ గారు కావ్య పాప తింటూ ఉంటారు. నేరుగా వెళ్ళి చైర్లో కూర్చోగానే శ్యామల గారు వచ్చి టిఫిన్ పెట్టి పక్కనే నిలబడతారు. విక్రమ్ గబగబా తింటున్న కావ్యని చూసి ఐబ్రో రైజ్ చేస్తాడు. అయినా ఏమాత్రం పట్టించుకోకుండా చాలా అంటే చాలా ఫాస్ట్గా టిఫిన్ కంప్లీట్ చేసుకుని కూర్చుంటుంది కావ్య. నిన్నటిలా వాళ్ళ అత్త వల్ల కాదు అని తెలిసి ఇవాళ మామయ్య విజయ్ గారిని కాకాపడుతుంది కావ్య. ఇదంతా విక్రమ్ కిందకి రాకముందే జరుగుతుంది.
ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయమన్నట్టు గొంతు సరి చేసుకున్నట్టు చిన్న చిన్నగా సౌండ్ చేస్తుంది వాళ్ళ మామయ్యకి. ఆయన కావ్యం వైపు చూసి నేనున్నానుగా చూసుకుంటున్నాను అన్నట్టు హామీ ఇవ్వడంతో ముసిముసిగా నవ్వుకుంటూ కూర్చుంది. ఇప్పుడు ఎలా కాదంటానో చూస్తాను బావా అంటూ కచ్చగా విక్రమ్నే చూస్తూ. ఇదంతా విక్రమ్ గమనించలేదు అనుకుంటుంది తింగరి కావ్య. పాపం ఆల్రెడీ చూసేశాడు అని తెలిస్తే కళ్ళు తేలేస్తుంది. విజయ్ గారు మెల్లిగా మాట్లాడడం మొదలు పెడతాడు విక్రమ్తో. కాలేజ్ అండ్ క్లాసెస్ ఎలా జరుగుతున్నాయి అంటూ. అందుకు సమాధానంగా no problem dad, I will manage అని చెప్పి తినడం అయిపోవడంతో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్తాడు విక్రమ్. విక్రమ్ అలా వెళ్ళగానే మామయ్య అడగండి త్వరగా, బావ వెళ్ళిపోతాడు ఇవాళ కూడా అని ఏడుపు స్వరంతో చెప్తుంది కావ్య. ఇదంతా చూస్తూనే ఉన్నారు శ్యామల గారు. అయినా సైలెంట్గా చూస్తున్నారు ఏం జరుగుతుందో అని. విక్రమ్ హాల్లో ఉన్న తన బ్యాగ్ తీసుకుని వెళ్ళొస్తాను మామ అని చెప్పి కదలబోతాడు. విక్రమ్ అన్న విజయ్ గారి పిలుపు వెళ్ళేవాడలా ఆగి చూస్తాడు. ఏంటి డాడ్, ఏమైనా మాట్లాడాలి అనుకుంటున్నారా? అదేం లేదు విక్రమ్, ఇదిగో అంటూ కావ్యను చూపించి మన కాలేజ్ చూస్తాను అంటుంది. నేను రావడానికి కుదరదు కదా, అందుకే నువ్వు కావ్యను తీసుకువెళ్ళు. నిన్న అడిగితే నీకు కుదరదు అన్నావుగా, ఇవాళ ఓకే కదా నీకు అని అంటున్న విజయ్ గారి మాటలకి ఎదురు చెప్పలేక అలానే కావ్యని తీసుకెళ్లడం ఇష్టం లేక ఆలోచిస్తున్నాడు విక్రమ్. ఒక పక్క కావ్య ఏమో తెగ సంబరపడిపోతుంది. విక్రమ్ కాదనలేకుండా తెలివిగా వాళ్ళ మామయ్య చేత చెప్పించేసరికి కావ్య వైపు కళ్ళని చిన్నవి చేసి చూస్తూ ఓకే డాడ్ అని తండ్రికి చెప్పి రా అని కావ్యని పిలిచి వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తాడు విక్రమ్. కావ్య సాధించాను అనే సంతోషంలో వాళ్ళ మామయ్యని సైడ్ నుండి హగ్ చేసుకుని సంతోషం ఎక్కువ అవగా వెళ్ళొస్తాను అత్త అని చెప్తూ తిప్పుకుంటూ వెళ్ళి car front seat door open చేస్తుంది. విక్రమ్ కొట్టేలా చూడడంతో అంటే బావా అది నేను వెనక కూర్చుంటే నువ్వు డ్రైవర్లా నేను ఓనర్లా అనుకుంటారు చూసేవాళ్ళు, అందుకే ఇలా అని విక్రమ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఫ్రంట్ సీట్లో సెటిల్ అవుతుంది కావ్య. విక్రమ్కి కోపం కంట్రోల్ కావట్లేదు. అయినా తమాయించుకొని ఒకసారి తన ఫోన్ చెక్ చేస్తాడు. ప్రణయ తన మెసేజ్ చూసిందా లేదా ఆన్లైన్లో ఉందా అని. కానీ ప్రణయ లాస్ట్ సీన్ నిన్న నైట్ టైం చూపించడంతో అసహనం ఎక్కువ అవుతుంది విక్రమ్కి, ఇంకా ఎందుకు చూడలేదు అనుకుంటూ. ఒక పక్క కావ్య చేష్టని చూస్తుంటే చిరాగ్గా ఉంది అతనికి. కానీ ఏమీ చేయలేడు కనుక సైలెంట్గా కార్ని కాలేజ్ వైపు పోనిస్తాడు చాలా అంటే చాలా వేగంగా. ప్రణయ కాలేజ్కి వస్తుందిగా తనతో మాట్లాడాలనే ఆలోచనతో.
ప్రణయ సంగమం కొనసాగుతుంది.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేయండి. అలాగే కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే ఒక క్లిక్తో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మనసును హత్తుకునే భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.